భారతీయ నృత్య రీతుల్లో అందరికీ ముందుగా గుర్తొచ్చే పేరు భరతనాట్యమే. సంస్కృతి సంప్రదాయాలు బోధిస్తూనే మనసుకి ఆహ్లాదం పంచుతుంది నృత్యం. ఈ కళా వైభవాన్ని భావితరాలకు పంచేందుకు కృషి చేస్తున్నారు సింహపురి యువతులు. అభినయం, నృత్యంలో ఎవరూ సాటిరారు అనేలా నర్తిస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. శాస్త్రీయ నృత్యంతో చూపర్లను మంత్రముగ్ధులను చేస్తున్న ఆ యువ కళాకారిణులు ఎవరో తెలుసుకుందామా?
రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
భరతనాట్యం అంటే నృత్యకళ మాత్రమే కాదని ఆలోచనలను భావరూపంలో వ్యక్తపరిచే కళాత్మక సాధనం అంటున్నారు ఈ యువతులు. వేదికలపై ఔరా అనిపించేలా నాట్యంతో గిన్నిస్ రికార్డును ఖాతాలో వేసుకున్నారు. చదువుకుంటూనే దేశంలో వివిధ చోట్ల ప్రదర్శనలిస్తూ కళాసేవ చేస్తున్నారు. ఉత్తమ నృత్యకారిణులుగా పేరు తెచ్చుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. లయబద్ధంగా నృత్యాన్ని అభినయిస్తున్న ఈ నలుగురు యువతులు చిన్న వయసులోనే భరతనాట్యంలో అద్భుత ప్రావీణ్యం కనబరుస్తున్నారు. నెల్లూరుకు చెందిన వీరంతా నగరంలోని గురుకృపా కళాక్షేత్రంలో సురభి గాయత్రి వద్ద నృత్యాన్ని అభ్యసిస్తున్నారు. భరతనాట్యంలో పలు నృత్య రీతులను అలవోకగా ప్రదర్శిస్తూ ప్రశంసలందుకుంటున్నారు.
మధురగానం భజే మురళే మను అరుణలే మధురగానం భజే మురళే మను అరుణలే మదన కదన కుతూహలుడు రంబన విరాళ విరాళ విరాళ.
ఈ అమ్మాయి పేరు పూజ. బీటెక్ చదువుతోన్న ఈమె పద్నాలుగేళ్లుగా భరతనాట్యంలో శిక్షణ పొందుతోంది. వివిధ రాష్ట్రాల్లో ఇప్పటికే మూడు వందలకు పైగా ప్రదర్శనలిచ్చి నృత్యంజరి సహా ఎన్నో అవార్డులు అందుకుంది. తోటి స్నేహితులతో కలిసి గిన్నిస్ రికార్డును సొంతం చేసుకుంది. విదేశాల్లోనూ శాస్త్రీయ నృత్యం గొప్పతనం చాటడమే ఆశయమని చెబుతోంది.
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ ఆదిశంకర కాలేజ్లో చదువుతున్నాను. నేను డ్యాన్స్ దాదాపు ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ గురుకృప కళాక్షేత్రంలో నేర్చుకుంటున్నాను. నేను డ్యాన్స్ చాలా దగ్గరలో చేశాను.
అంటూ శ్రీ కాళహస్తిలో, శ్రీశైలంలో, శ్రీపురం బంగారు గుడిలో చేశాము. అలాగే గిన్నిస్ వరల్డ్ రికార్డ్ చెన్నైలో నిర్వహించినారు. అక్కడ మేము ప్రద ప్రదర్శించాము. సుమారు ఒక మూడు వందల పైన ప్రదర్శనలు చేశాము. నేను నాలుగో తరగతి నుంచి చదువు చే నేర్చుకోవడం ప్రారంభించాను. ఇప్పుడు ప్రస్తుతం నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. అప్పటి నుంచి నేను డ్యాన్స్ రోజు కన్ ప్రతిరోజు తప్పకుండా ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాము. ప్రతి అమ్మాయిలు ఇంటి పని, అది చదువు మాత్రమే కాకుండా ఏదో ఒక కళ నేర్చుకోవడం చాలా ముఖ్యము. డ్యాన్స్ అనే కాదు, సంగీతము ఇలాంటివి ఏదైనా నేర్చుకోవడం ఇప్పుడు చాలా అవసరము. అన్నీ మేనేజ్ చేసుకునే గల శక్తి ఉండాలి ప్రతి అమ్మాయికి అని నేను అనుకుంటున్నాను.
భారతీయ సంస్కృతికి ప్రతిరూపమైన భరతనాట్యంలో పద్నాలుగేళ్ల నుంచి శిక్షణ పొందుతోంది మోక్షిత రాజేశ్వరి. ఇష్టంతో చేసే ఏ పనైనా కష్టంగా అనిపించదని, అందుకే చదువుకుంటూనే నాలుగు వందలకు పైగా ప్రదర్శనలు ఇవ్వగలిగానని చెబుతోంది. శ్రీశైలంలో నాద నీరాజనం, తిరుపతి బ్రహ్మోత్సవాల్లో ప్రదర్శనలివ్వడం అదృష్టంగా భావిస్తానని అంటోంది.
నేను గీతాంజలి కాలేజ్లో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. నేను సుమారు నాలుగు వందల ప్రదర్శనలు ఇచ్చ ఇచ్చాను. అలాగే ఈ నృత్యం వల్ల ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్, ఫిజికల్ స్ట్రెంగ్త్, అలాగే ఈ నృత్యం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. నేను ఇతర రాష్ట్రాలలో శ్రీశైలం, సిరిపురం, తిరుపతి బ్రహ్మోత్సవాలలో నాదనిరాజులలో కూడా నృత్యం ప్రదర్శించాను. అలాగే ఈ నృత్యం వల్ల మన పురాణాల గురించి, ఇతిహాసాల గురించి ఎంతో స్పష్టంగా తెలుసుకోవచ్చు. అలాగే నేను ఈ నృత్యంలో సర్టిఫికేట్ కోర్స్, డిప్లొమా పరీక్ష పూర్తి చేశాను. నేను నృత్యం పద్నాలుగేళ్ల నుంచి నేర్చుకుంటున్నాను. మూడో తరగతి నుంచి ఈ నృత్యాన్ని ప్రారంభించాను. ఇప్పటికీ ఇంకా నేర్చుకుంటున్నాను. మాలాగే ఆడపిల్లలందరూ నృత్యం నేర్చుకొని మన సంస్కృతి గురించి తెలుసుకొని ఉండాలి అని మేము కోరుకుంటున్నాము. విదేశాలలో కూడా మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియాలని మేము కోరుకుంటున్నాము.
నేటి యువత పాశ్చాత్య కళలకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారని, చిన్నతనంలో సరదాగా నేర్చుకోవడం మొదలుపెట్టిన తనకు భరతనాట్యం గొప్పదనమేంటో తెలిసిందంటోంది శివసాయి చరిత. ఇంజనీరింగ్ చదువుతూనే భరతనాట్యంలో డిప్లొమా కోర్సును పూర్తి చేసింది ఈ అమ్మాయి. దేశంలో వివిధ చోట్ల వందల ప్రదర్శనలతో నృత్య సమ్మాన్, నృత్య జరి అవార్డులు అందుకుంది.
ఇప్పటి వరకు నాలుగు వందలకి పైగా ప్రదర్శనలు ఇచ్చాను. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా ప్రదర్శనలు ఇచ్చాను. శ్రీకాళహస్తి, శ్రీశైలం, నాదనీరాజనం వంటి ఎన్నో ప్రాముఖ్యమైన దేవస్థానాలలో కూడా నేను ప్రదర్శనలు ఇచ్చి ఎన్నో బహుమతులు అందుకున్నాను. నేను Guinness record twenty twenty February సెకండ్న చెన్నైలో జరిగిన త్యాగరాజ ట్రస్ట్ వాళ్ళు చేసిన దాంట్లో గెలుచుకున్నాను. నేను నృత్య సమ్మాన్, నృత్య జరి ఇలాంటి కొన్ని అవార్డులను గెలుచుకున్నాను. నాట్యం ఇంకా చదువు రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ నేను certificate course and diploma course కూడా కంప్లీట్ చేశాను. నాట్యం అనేది నాకు ఎంతో ఇష్టమైనది. ఇది నేర్చుకోవడం వల్ల నలుగురితో ఎలా మింగిలవ్వాలి, బయట ప్రపంచంలో మనం ఎలా కొనసాగాలి అన్న ఒక విషయం కూడా మనం నేర్చుకోవచ్చు. ప్రస్తుతం అందరూ వెస్టర్న్ కల్చర్ మీద చాలా అలవాటు పడిపోతున్నారు. మన కల్చర్ని చాలామంది ఇగ్నోర్ చేస్తున్నారు. అలా కాకుండా మన భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా మేము ప్రదర్శనలు ఇవ్వాలని అనుకుంటున్నాము.
ఈమె పేరు రాజీ పావని. దేశవ్యాప్తంగా నాలుగు వందలకు పైగా నృత్య ప్రదర్శనలిచ్చి నాట్య చంద్రిక, నృత్య ఝరి, నృత్య సమ్మాన్ అవార్డులు సాధించింది. సంప్రదాయ కళలు మానసిక ఆరోగ్యాన్ని చేకూర్చి శరీరాన్ని దృఢంగా ఉంచుతాయని అంటోంది.
నేను గీతాంజలి కాలేజ్లో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. నేను ఈ భరతనాట్యం శ్రీ గురుకృప కళాక్షేత్రంలో పదమూడు సంవత్సరాలుగా నేర్చుకుంటున్నాను. మేము దాదాపు నాలుగు వందల ప్రదర్శనలు పైగా ఇచ్చాము. నాద నీరాజనము, శ్రీశైలము, చెన్నై, హైదరాబాద్ వంటి నగరాలలో కూడా ప్రదర్శనలు ఇచ్చాము. మేము కరోనా టైంలో సింగపూర్ వాళ్ళు ప్రదర్శనకు అవకాశం ఇచ్చారు. కానీ పోలేని పరిస్థితిలో ఆన్లైన్లో చేసి మన సంప్రదాయాల్ని బయట దేశాలలో కూడా పంచాము. డాన్స్ చేయడం వల్ల మనకి మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. నాకు నాట్య చంద్రిక, నృత్య జరి, నృత్య సమ్మాన్ అనే అవార్డులు వచ్చాయి.
చదువులపైనే కాక యువత ఏదో ఒక కళను అభ్యసించాలని సూచిస్తున్నారు ఈ యువతులు. అభిరుచులను జీవితంలో భాగం చేసుకుంటే మానసిక ఒత్తిడి తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుందని అంటున్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను విదేశాల్లోనూ ప్రచారం చేయాలని ధ్యేయంగా పెట్టుకున్నారు వీరంతా.
తిల్లాన ధృతిల్లాన ధృతిల్లాన తిల్లాన ధృతిల్లాన ధృతిల్లాన తిల్లాన ధృతిల్లాన ధృతిల్లాన సత్య.